నిన్నొక ప్రశ్న అడగాలి నా దగ్గర పెద్దగా సమాధానాలు లేవు నేను వింటాను నీకు స్వస్థత పొందాలని ఉందా చూడు నాకు ఈ రోజు అసలేం బాగాలేదు చాలా రోజుల నుంచి నీ జీవితం అస్సలు బాగాలేదు అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనే దించుటకు నాకు ఎవరూ లేరు నేను ఇక్కడికి వచ్చే లోపే వేరొకడు నాకంటే ముందు దిగుతున్నాడు నా వైపు చూడు నా వైపు చూడు నేను అడిగింది అది కాదు నేను నీ గురించి అడుగుతున్నాను నేను ప్రయత్నించాను చాలా కాలం పాటు నాకు తెలుసు నీకు ఈ కోనే అవసరం లేదు నీకు కేవలం నేను కావాలి చెప్పు నువ్వు స్వస్థత పొందు